హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కంపల్సరీ క్లిక్ చేయండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకండి, స్కిప్ చేయకండి, కంపల్సరీ చూడండి. నేనైతే స్నాక్స్ని ఈవినింగ్ స్నాక్స్ లాగా చేశాను అనమాట. గారెలు ఇంకా మినపప్పు అవన్నీ వేసేసి, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అవన్నీ వేసేసి చేసుకున్నాను. ఇంకా సూపర్ వచ్చినాయి. అవన్నీ చేసుకొని చేసేసరికి 7:30 అయిపోయిందనమాట. ఇంకా చాలా బాగుంది. అండ్ మీకు కూడా కావాలనుకుంటే మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా చేసిన అనమాట. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాను. నాకు చెయ్యి తెగింది, అందుకనే ఆయననే కోస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం ప్రాసెస్ నేనే చేద్దాం అనుకున్నా, నా చెయ్యి తెగింది కాబట్టి అందుకని ఆయననే చేసుకుంటాను. సరే తీయ వచ్చేసి ఇంకా తనే చేసేస్తాను అనమాట. మొత్తం ఇట్లా కలపనికి హెల్ప్ చేస్తున్నాడు. ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే కొంచెం కాగాలి కదా, బాగా కాగినాక గారెలు అయితే వేసేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలు అయితే సూపర్ తింటారు. నేనైతే ఇవి ట్రై చేసిన, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా బట్టతో కూడా చేశాను. నేను పేపర్తో కవర్తో చేసిన అనమాట. చిన్న కవర్ వస్తుంది కదా, దాంతో ఇట్లా వేసి ఉండాలి, ఇట్లా వేసిన అనమాట గారెలాగా. ఇంకా కొన్ని వాటర్ ఉండే అవి పిసికేసిన బట్టలో పెట్టి పిండిన అనమాట. వాటర్ అంతా అదవుతుంది కదా, స్పాంజ్ అయిపోతుంది కదా, సో అందుకని అట్లా పెట్టేసి పెట్టిన అనమాట. కొన్ని వాటర్ ఉండే అవి పిండేసుకుంటే కొంచెం మంచిగా వచ్చినాయి అప్పుడు. ఇంకా ఇదైతే ఇట్లా ట్రై చేసిన అనమాట. ఇంకా చూసారు కదా, మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇంకా నా రెసిపీస్ అయితే చాలామందికి చాలా నచ్చుతున్నాయి. అండ్ మీకు కూడా ఇలాంటివి కావాలనుకుంటే మరిన్ని కామెంట్ బాక్స్లో మరిన్ని పెడితే నేను దానికి రెస్పాండ్ అయ్యి ఇంకా నేను చేస్తాను అనమాట. ఇదైతే చూసారు కదా, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకున్నాను. అయితే ఇవాళ మొత్తం మా హస్బెండ్ మా లక్కీ 3 o'clockకి వదిలిపెట్టేసారు లక్కీకి స్కూలు. ఇంకా అప్పుడే పప్పు తెచ్చి నానబెట్టిన అనమాట. నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం లైట్గా శనగపప్పు వేసిన, దాంట్లో ఏం పర్లేదు, లైట్ వేసిన, ఎక్కువ కూడా వేయలేదు. వేస్తే కొంచెం అతుక్కుంటాయి కదా అన్నట్టు వేసేసిన అనమాట. ఇంకా అది వాటర్ మొత్తం ఆయిల్లా గారెలు వేస్తే కొంచెం ఆయిల్ ఆయిల్ అవుతుంది కదా, ఇది ఏం లేదు, సిమ్లో పెట్టేసుకొని చేసేసుకుంటే దానికి ఆయిల్ అంటది అనమాట. మంచిగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, రెండో రౌండ్ కూడా అయిపోయింది. ఇంకా ఇవైతే కొంచెం టేస్ట్ చేద్దాం అనేసి ఇట్లా చూసిన, సూపర్ వచ్చినాయి. ఇంకా మిరపకాయలు కూడా వేసిన దానికి, ఇంకా ఆ దాంట్లోనే నూనెల్ని మిరపకాయలు వేసేసి పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఫేస్బుక్లో పెట్టిన, అది ఇన్స్టాలో పెట్టిన అనమాట. మీరు కూడా చెక్అవుట్ చేయండి. నా లింక్ దాంట్లో ఉంటుంది కదా, దాంట్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి.
వాళ్ళ ఇంటికి పోయి ఎందుకు కూర్చొని తినుకుంటా ఏం చేస్తుంది ఆమె?
ఇంకా ఆంటీ అయితే టేస్ట్ చేస్తుంది అనమాట.
తిను.
ఎలా ఉంది ఏంటిది అనేసి అడుగుతుంటే చెప్తుంది, నాకు
ఎట్లుంది?
అది తినడేమో కానీ ఇది తింటా ఫస్ట్.
ఇష్టము మిరపకాయలు ఇష్టం అవి ఇవి అంటుంది అనమాట. ఇంకా ఫస్ట్ టైం కదా, మా లక్కీ
మిరపకాయ అంటే నాకు చాలా ఇష్టం.
అంతేనా?
విక్కీ అయితే తినేస్తున్నారు.
నీ బజ్జీల కన్నా నా మిరపకాయ బజ్జీ అంటే ఇష్టం.
లక్కీ పడుకుంది అప్పుడు ఆ టైంలో, విక్కీ అయితే తింటుంది అనమాట.
మిరపకాయలు ఎనుకొని తినాలి అయితే ఇక.
ఇంకా ఆంటీ కూడా
ఇష్టం రా.
సూపర్ అను.
తినేస్తుంది, చాలా బాగుంది అంట అని చెప్పింది.
అను.
సరే అవి అని ఇంకా
సూపర్ అన్న.
బాగున్నాయా వికీ?
కొంచెం నాకు కూడా వేడిగా అనిపించింది, అందుకని తర్వాత తింటా అనేసి పెట్టేయలేదన్నమాట.
బాగుంటాయి.
ఇది అడ్వైస్.
కారం ఎక్కువనే కదా మిరపకాయలు.
Thank you.